బ్రదర్, నిన్న ఇండియా పాక్ మ్యాచ్ జరిగింది. మ్యాచ్ తర్వాత మన ఇండియా ఆటగాళ్ళు అయితే పాకిస్తాన్ ఆటగాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. పెద్ద వివాదం రేపుతుంది. అయితే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం ఏంటి, ఇది కరెక్టేనా?
I mean sports man స్పిరిట్గా చూసుకుంటే అసలు యాక్చువల్గా సెకండ్ ఇవ్వాలి. బట్ మన వాళ్ళు చేసింది కూడా ఒక పరంగా కరెక్ట్ అనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ధీటుగా సమాధానం ఇచ్చినట్టు, వాళ్ళకి మనం దొంగదారిగా ఎట్లయితే అటాక్ చేశారో మనం కూడా లైవ్గా వాళ్ళకి చూపించి, అండ్ లాస్ట్లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా అలా డోర్ వేయడం కూడా కరెక్ట్ కాదు. But as per their view నాకైతే కరెక్టే అనిపిస్తుంది.
సో మనం మ్యాచ్లో చూసాం, సూర్య కుమార్ యాదవ్ సిక్స్ కొట్టి మ్యాచ్ ముగించాడు. ఆ వెంటనే మనం మిగతా మ్యాచ్లో ఏదైనా కూడా ఎంపైర్ సెకండ్ ఇస్తారు, తర్వాత ప్రత్యర్థి జట్లకు సెకండ్ ఇస్తారు. సో ఈయన వెళ్ళిపోవడంతో వాళ్ళు వెయిట్ చేశారు పాక్ ఆటగాళ్ళు.
యా, వెయిట్ చేశారు. మనం మనం మన మన సత్తా ఏంటో చూపించాలి కదా. సో వాళ్ళు వెయిట్ చేయడంలో తప్పులేదు, ఇంకా అలానే వెయిట్ చేస్తూ ఉండాలి.
మళ్ళీ ఆ తర్వాత మ్యాచ్ తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది, దానికి పాకిస్తాన్ ఆటగాళ్ళు రాలేదు. మరి అది క్రీడా క్రీడా స్ఫూర్తికి విరుద్ధం కదా.
I mean మనం చూపించాం కాబట్టి వాళ్ళు అలా చూపించారని నేను అనుకుంటున్నాను. బట్ ఎనీవే మనం కూడా అంత ధీటుగా సమాధానం ఇచ్చామని నేను అనుకుంటున్నాను.
సో ఓవరాల్గా అంటే ఇష్యూ పెద్ద వివాదం చూడాల్సిన అవసరం లేదంటారు.
అంటే ఎవరి దృష్టిలో ఎలా చూస్తే అలా. నాకైతే అంటే ఒక వన్ థింగ్ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్గా చూసుకుంటే ఇవ్వాలి, బట్ వాళ్ళు చేసిన పనుల పరంగా చూసుకుంటే ఇవ్వకపోవడమే కరెక్ట్ అనిపించింది.
అంటే రాజకీయాలు వేరు, క్రీడలు వేరు అని చెప్పేసి పాక్ ఆటగాళ్ళు అంటారు, మాజీ ఆటగాళ్ళు.
వాళ్ళు వంద మాట్లాడతారండి, వాళ్ళు ఏదో చెప్తారు, అట్లా అని చెప్పి మనం అలా ఉండద్దు కదా. మనం మనం చేసింది కరెక్ట్ అంతే. మనం విన్ అయ్యాం, మనం ఎంజాయ్ చేసాం మ్యాచ్ని, అలా దాని పరంగా చూసుకుంటే.
సో నేను మ్యాచ్ చూస్తే మనం మీకు ఏమైనా అంటే అనిపించిందా, పసలేదు అన్నట్టు అనిపించింది మనకు, అంత సప్పగా తాగినట్టు అనిపించింది.
I mean for the first time India Pakistan అనే మ్యాచ్ జోష్ అనేది మిస్ అయిపోయింది. యాక్చువల్గా చూసుకుంటే సండే మనం యాక్చువల్గా మనకి చూసేదే సండే పెడతారు, ఎందుకంటే వ్యూవర్షిప్ కోసం కానీ స్పాన్సర్షిప్ కోసం కానీ టికెట్స్ సేల్ అవ్వడం కానీ. ఆ ఎంటీ స్టేడియం అలా చూడడం నేను చూడలేకపోయాను for the first time India Pakistan match. And seats కూడా చాలా ఎంటీ అయిపోయాయి. అండ్ స్పాన్సర్షిప్ అండ్ చాలా తగ్గిపోయింది.
వ్యూవర్షిప్ కూడా తగ్గింది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు గతంలో చాలా టగ్ ఆఫ్ వర్గా నడిచేది, కానీ ఈసారి వన్ సైడ్గా నడిచినట్టు అనిపించింది.
వన్ సైడ్గా అనిపించింది నాకు కూడా సేమ్. అసలు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉందా అనే ఫీల్లో కూడా చాలామంది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉందా అంటే అమ్మ అవునా ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఏషియా కప్ కూడా ఇప్పుడు చాలా పడిపోయింది. ముందంటే శ్రీలంక టీం అని బంగ్లాదేశ్ అని చాలా స్ట్రాంగ్ ఉండే, చాలా ఉండేది. ఇప్పుడు ఈగర్ ఇండియా పాకిస్తాన్ బదులు ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ కోసం ఎక్కువ చూస్తున్నట్టు అనిపిస్తుంది. India I mean India England కానీ ఇండియా అందరు కొత్త వాళ్ళు అండ్ చాలామంది లేరు కూడా నిన్న టీంలో.
ఆ పాకిస్తాన్ జట్టులో కూడా అందరు కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు.
సో ఓవరాల్ ఇండియా మన వాళ్ళు కరెక్ట్ చేశారు and we won the match. We love India.
నేను మ్యాచ్ చూసారా పాకిస్తాన్ ఇండియా?
ఆ, చూశాను.
సో మ్యాచ్ తర్వాత మన ఇండియా ఆటగాళ్ళు పాకిస్తాన్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. ప్రజెంట్ ఇది వివాదంగా మారింది. పాకిస్తాన్ వాళ్ళు ఐసీసీ కూడా ఫిర్యాదు చేశారు, ఇండియా ఆటగాళ్ళు పాకిస్తాన్ ఆటగాళ్ళను పట్టించుకోలేదు. దీన్ని ఏమన్నా ఏ విధంగా చూడొచ్చు?
ఒక విధంగా షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ, దాడిలో చాలామంది చనిపోయారు.
పహల్గాం దాడిలో
ఆ, పహల్గాం దాడిలో చాలామంది చనిపోయారు. ఒ- ఒకవేళ షేక్ హ్యాండ్ ఇవ్వడం అది కూడా ఒక విధంగా తప్పే. ఎలా అయినా మ్యాచ్ అయితే ఆడుతున్నారు. సో ఒక విధంగా ఒక వ్యతిరేకత, అది డిఫరెన్స్ అనేది చూపెట్టాలి కాబట్టి షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం మంచిదని అనుకుంటున్నాను.
సో పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం అట్లా చేయడం ప్రపంచం ముందు పాకిస్తాన్ నిలబెట్టినట్టు అవుతుంది అనుకుంటున్నారు.
ఒక విధంగా చూస్తే అలానే అనిపిస్తుంది.
నిన్న మ్యాచ్ చూస్తే ఏమనిపించింది? గతంలో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఎలా ఉంది, నిన్న జరిగింది ఎలా ఉంది?
నిన్న ఒక విధంగా ఆ రివెంజ్నెస్ అందులో ఆ మ్యాచ్లో కనబడ్డది. ఆ యుద్ధం ఒక రివెంజ్ ఆ ఆటగాళ్ళ మ్యా ప్లే ఒక బౌలింగ్ అండ్ బ్యాటింగ్లో కూడా కనబడ్డది.
అంటే మనం చూసుకోవచ్చు, అంటే కొంత మ్యాచ్ కొంచెం సప్ప సాగినట్టు అనిపించింది. అంటే మనం గతంలో మ్యాచ్ చూస్తే లాస్ట్ ఓవర్ వరకు నువ్వు అని అన్నట్టు ఉండేది ఇండియా పాక్. నిన్న మ్యాచ్ ఎట్లా ఉంది?
నిన్నటి మ్యాచ్ నేను ఎక్స్పెక్ట్ చేసిందంటే ప్రీవియస్ మ్యాచ్ దుబాయ్లో దుబాయ్ వర్సెస్ ఇండియా ఆడింది. సేమ్ అలానే పాకిస్తాన్ వర్సెస్ ఇండియా ఉంటే అది ఇంకా క్రేజీ, ఇంకా ఎక్కువ ఉండే అని అనిపించింది.
నిన్న ఇండియా పాక్ మ్యాచ్ చూసారా?
యా, చూసాం చూసాం.
ఎట్లా అనిపించింది మ్యాచ్ చూస్తే?
మ్యాచ్ అయితే బాగుంది, but we thought of a good fight. But అది కాకుండా సింపుల్గా అయిపోయినట్టు అనిపించింది. బట్ అంత టైం ఇవ్వడం కూడా వేస్ట్లే అనిపించింది. సో ఓకే, better
అంటే ఒకప్పుడు ఇండియా పాక్ మ్యాచ్ అంటే బాగా టగ్ ఆఫ్ గా ఉండేది, నువ్వా నేను అన్నట్టుగా ఉండేది, చివరి బాల్ వరకు కూడా ఒక ఉత్కంఠ ఉండేది.
యా కరెక్టే. కానీ ప్రీవియస్లీ జరిగిన మన ఇంటర్నేషనల్ రిలే రిలేషన్స్ చూసుకున్న, ఇష్యూస్ చూసుకున్న, వీటన్ని విధాలుగా చూసుకుంటే కొంచెం డిస్ప్యూట్స్ అనేవి ఉన్నాయి. సో అవన్నీ మైండ్లో పెట్టుకుని మన మన ఇండియన్స్ కూడా అంత ఇంట్రెస్ట్ లేదు, అంటే వాళ్ళతో ఫస్ట్ గేమ్ ఆడడం ఇష్టం లేదేమో. బట్ టు బీ హానెస్ట్, అక్కడ జరిగిందని ఒక స్పోర్ట్స్ మెన్ ఇష్యూలో దీంట్లో తీసుకురావడం కూడా బెటర్ కాదేమో అనిపిస్తుంది. బట్
ఓకే, అంటే మ్యాచ్ తర్వాత మన సూర్య కుమార్ యాదవ్ సిక్స్ కొట్టారు, మ్యాచ్ అయిపోయింది. Dube, శివ, సూర్య కుమార్ యాదవ్ ఇద్దరు కలిసి డైరెక్ట్ గా డ్రెస్సింగ్ రూమ్ కి వెళ్ళారు. ఆడ పాకిస్తాన్ ఆటగాళ్ళు చూస్తున్నారు సెకండ్ ఇస్తారు కావచ్చు అని చెప్పేసి కూడా అట్లే.
That might be వాళ్ళ మైండ్ సెట్లో ఇష్యూ ఉండొచ్చు. బట్ అది కాకపోయినా కూడా ఏమో, we have to see. But దాన్ని ఒక పెద్ద ఇష్యూలా చేయకుండా, వాళ్ళు ఇవ్వలేదేంటి, లేదా వాళ్ళకి ఇవ్వరా, లేదా మొన్న రీసెంట్గా జరిగిన ఇష్యూస్ అవన్నీ తీసుకోకుండా కూడా ఒక సింపుల్గా ఒక ఏదో జరిగింది అన్నట్టు తీసుకుని ఉంటే బెటర్ అని ఫీలింగ్ అవుతున్నా.
అంటే మ్యాచ్ తర్వాత పాకిస్తాన్ వాళ్ళు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కు రాలేదు వాళ్ళు. పాకిస్తాన్ రాలేదు.
రాలేదా? ఓకే, నేను జస్ట్ మ్యాచ్ చూసి కట్టేశాను, so I have no idea about.